నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. బయట భోరున వర్షం పడుతోంది. ఒక పాఠశాల తరగతి గదిలో ఒక మాస్టర్ పాఠం చెప్తూ ఉన్నారు. చెప్తూ చెప్తూ మధ్యలో, పిల్లలు, నేను మీకు 100 రూపాయలు ఇచ్చానుకోండి, ఏం చేస్తారు అని అడిగారు. ఒకళ్ళు లేచి, నాకు నచ్చిన బొమ్మలు కొనుక్కుంటానండి అన్నాడు. ఇంకొకళ్ళు లేచి, మంచి కథల పుస్తకం కొనుక్కుంటానండి అన్నాడు. ఇంకొక పిల్లవాడు లేచి, బోల్డెన్ చాక్లెట్లు కొనుక్కుంటానండి అన్నాడు. ఇలా ఒక్కొక్క పిల్లాడు తనకు నచ్చింది కొనుక్కుంటాను అని చెప్తూ ఉన్నాడు. వాళ్ళ మధ్యలో ఒక పిల్లవాడున్నాడు. అతనే సమాధానం చెప్పలేదు. మాస్టారు ఆ పిల్లవాడిని లేపి, ఏం బాబు, నువ్వేం కొనుక్కోవా? నీకు 100 రూపాయలు ఇస్తే ఏం చేస్తావు అని అడిగాడు. అంటే, మాస్టారు, ఆ 100 రూపాయలు తీసుకువెళ్ళి మా అమ్మకి కళ్ళజోడు కొంటానండి. ఈ మధ్య ఆవిడికి చూపు కొంచెం తగ్గింది అని సమాధానం చెప్పాడు. అదేమిట్రా, మీ అమ్మకి కళ్ళజోడు కావాలంటే మీ నాన్న కొంటాడు కదా, నువ్వు హాయిగా నీకు నచ్చిన ఏమన్నా కొనుక్కుని సరదా పడచ్చు కదా అని అడిగారు మాస్టర్. మాస్టారు, అలా కాదండి, మా నాన్న చిన్నప్పుడే చనిపోయాడు. మా అమ్మ కుట్టు మిషన్ మీద బట్టలు కుడుతూ సంపాదించుకుంటూ ఉంటుంది. అలాగే ఒక నలుగురికి మిషన్ కుట్టడం నేర్పిస్తూ వాళ్ళు ఏమన్నా ఇచ్చిన దాంతో పోషిస్తూ ఉంటుంది. మరి మా అమ్మ కొంచెం పెద్దదవుతోంది కదా, ఈ మధ్య చూపు మందగించడం వల్ల సరిగా కుట్టలేకపోతుంది. ఆవిడకి మరీ ఇబ్బంది అయితే ఆ రాబడి ఆగిపోతుంది. ఆవిడ కష్టం తీర్చడానికి ఆవిడికి మంచి కళ్ళజోడు కొనిచ్చినట్లయితే ఏ ఇబ్బంది ఉండదు కదా ఆమెకు ఆమె ఆందోళన చెందదు కదా అన్నాడు. ఒరే అబ్బాయి, నీ ఆలోచన బాగుందిరా. మిగతా పిల్లలందరూ తమకు నచ్చిన కొనుక్కుంటా అంటే నువ్వు మీ అమ్మ కష్టాన్ని తీరుస్తానంటున్నావు. ఇదిగో 100 రూపాయలు తీసుకో. నువ్వు పెద్దయ్యాక సంపాదించాక నా అప్పు తీరుద్దుగానిలే అని మాస్టారు 100 రూపాయలు ఇచ్చాడు. ఆ రోజు సాయంత్రం ఆ పిల్లవాడు ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మకి పరీక్షలు జరిపించి సరిపోయిన కళ్ళజోడు కొనిచ్చాడు. రోజులు గడుస్తున్నాయి. 15 ఏళ్ళు ఇట్టే గడిచిపోయింది. ఒకరోజు ఆ పాఠశాలలో తరగతులు జరుగుతూ ఉండగా ఒక కారు వచ్చాగింది. ఆ కారులోంచి ఆ జిల్లా కలెక్టర్ గారు దిగారు. ఏమిటి చెప్పా పెట్టకుండా ఎప్పుడు లేనిది కలెక్టర్ గారు వచ్చారు మా స్కూల్కి అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే ఆ కలెక్టర్ గారు దిగి వడివడిగా వెళ్ళి, అదిగో మా చిన్నప్పుడు ఆ మాస్టర్ ఏరి అని అడిగి, అప్పటికే ఆయన పెద్ద ఆయన అయిపోయారు. పరుగున వెళ్ళి ఆ మాస్టర్ కాళ్ళకి దండం పెట్టి, మాస్టారు ఇదిగో 100 రూపాయలు మీ అప్పు తీర్చేస్తున్నా అన్నాడు. ఆ మాస్టారు గుర్తులేదు. ఏమిటి నాయనా, ఏమిటి సంగతి, ఏమైంది? నేను నీకు 100 రూపాయలు ఇవ్వడం, నువ్వు నాకు అప్పు ఉండడం ఏంటి అన్నారు. అప్పుడు చెప్పాడు, ఇదిగో 15 సంవత్సరాల క్రితం ఒకరోజు మీరు తరగతి గదిలో 100 రూపాయలు ఇస్తే ఏం చేస్తారు అని అందరినీ అడిగితే నేను మా అమ్మ కళ్ళజోడు కొంటాను అని చెప్పాను, గుర్తున్నానా అంటే గుర్తొచ్చింది గుర్తొచ్చింది అన్నారు మాస్టర్. ఆ పిల్లవాడిని నేనేనండి, మా అమ్మ కళ్ళజోడు కొన్నాను. మా అమ్మ కష్టపడి సంపాదించిన చదువు డబ్బులతో నేను బాగా చదువుకున్నాను. నువ్వు బాగా చదువుకో అని మీరు ఆశీర్వదించారు కదా, అప్పుడు మీరు చెప్పిన మాట ప్రకారం నేను బాగా చదువుకున్నాను. ఐఏఎస్ పాస్ అయ్యి ఇప్పుడు మన ఊరికే కలెక్టర్గా వచ్చాను, మన జిల్లాకి అని మాస్టర్ గారికి మళ్ళీ మీరిచ్చినటువంటి ఆ 100 రూపాయలు చలవే, మీ ఆశీర్వచనం చలవే నేను ఇవాళ ఈ స్థాయికి చేరుకోవడానికి అని మాస్టర్కి మరోసారి నమస్కరిస్తే ఆనంద బాష్పాలతో మాస్టారు ఆ పిల్లవాడిని లేవదీసి గట్టిగా కావలించుకున్నారు.
ఇంట్లో దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ వాళ్ళమ్మ కుట్టు మిషన్ మీద కష్టపడి సంపాదించిన డబ్బులతో ఊరికనే గెంతు లేకుండా, విలాసాలకు పోకుండా, సరదాలకు పోకుండా మాస్టర్ చెప్పిన మాట ప్రకారం వాళ్ళమ్మ కష్టానికి రుణం తీర్చుకుందాం అన్నట్లుగా చక్కగా చదివి శ్రమించి ఐఏఎస్ పాస్ అయ్యి కలెక్టర్ అంటే ఆ పిల్లవాడు ఎవరో కాదు, ఒరిస్సాకి చెందిన పిల్లవాడు దామోదర్ దాస్. ఆయన్నే చండు అని కూడా పిలుచుకుంటారు, దామోదర్ దాస్ చండు. కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వచనాలు ఉంటాయి. మన కోసం రాత్రి పగలు పెద్దవాళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఇదేదో బాగుందే, మనకి ఏ ఇబ్బంది లేదు, సరదాగా రోజులు గడపచ్చు అని కాకుండా మన కోసం వాళ్ళు పడే శ్రమకి తగ్గట్టుగా మనం కష్టపడి చదివి పైకి ఎదగాలి. అప్పుడే పెద్దవాళ్ళకి మనం సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం.